అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేపు పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి భారీ షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక మనకు భారీగా పెన్షన్ల రద్దయినట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రేపు పంపిణీ చేసే పెన్షన్లలో భాగంగా ఈ మనకు జూలై నెలలో చాలామంది పెన్షన్లు తీసుకోలేదట. ఇక 2 నెలల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఇక్కడ క్లారిటీగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అలాగే స్లిప్పుల పంపిణీ కూడా ఉంటుంది. ఈ స్లిప్పులు ఏదైతే ప్రభుత్వం నుంచి మీకు ఈ స్లిప్పులు వచ్చింటేనే, ఆ స్లిప్లో మీ పేరు అనేది ఉంటేనే మీకు పెన్షన్ అనేది ఇస్తారు. ఆ వివరాలు తెలుసుకుందాం. ఇలా మరెంతో సమాచారాన్ని పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇక రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఎన్ని రోజుల పాటు ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, అలాగే కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తున్నారా, అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇక మొత్తానికి రేపు పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఇస్తున్నారు, ఒకవేళ ఈ ఆగస్టు నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే సెప్టెంబర్లో పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియో కింద, ఇక్కడ స్క్రీన్ మన వీడియో కింద ఉంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా ఈ విధంగా సింబల్ ఉంటుంది, లైక్ సింబల్. దయచేసి ఇప్పుడే వీడియో ఆ లైక్ సింబల్ పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వాట్సాప్ ద్వారా ఈ లింక్ అనేది, వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త విషయాలను అయితే తీసుకొస్తూ ఉంటుంది. అలాగే మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల అమలుకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు పూర్తి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 5:30 నుంచే పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలని ఆయా జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు రేపు ఉదయం మనకు 6 గంటలకే మన cm Chandrababu Naidu గారు సత్యసాయి జిల్లాలో మడకశిర నియోజకవర్గంలో ఆయన పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక అక్కడ మన సీఎం గారు అయితే ప్రారంభించబోతున్నారు అనమాట. ఇక గత జూలై నెలలో చూసుకుంటే మనకు అమరావతిలో అయితే ఆయన పెన్షన్ల పంపిణీ చేశారు. ఇక రెండో నెలలో కూడా ఇప్పటికే cm Chandrababu Naidu గారు అధికారులతో పాటు నాయకులు, కార్యకర్తలు, మనకు ఎమ్మెల్యేలను కూడా ఈ పింఛన్ల పంపిణీలో భాగస్వాములు కావాలని, మీ చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కూడా మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి రేపు నెలలో కూడా అంటే రేపు 1వ తారీఖు రేపు ఉదయం 5:30 నుంచి కూడా మనకు నాయకులు కార్యకర్తల చేతి మీదుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక ముందుగా చూసుకుంటే చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. వేరే దూర ప్రాంతాల్లో ఉన్నవారు, అలాగే వివిధ కారణాల చేత, అంటే ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పని చేసుకుంటూ ఉంటారు. ఇక టైం ఉందిలే, సమయం ఉందిలే, పెన్షన్ తీసుకోవచ్చులే 2 లేదా 3 తారీఖుల్లో అని అనుకున్నారు. కానీ కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఇచ్చింది జూలై నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. 1వ తారీఖు, 2వ తారీఖు. ఈ 2వ తారీఖు అర్ధరాత్రి వరకు కూడా పెన్షన్ పంపిణీ అనేది ముగిసిందనమాట. దీనివల్ల ఏంటంటే చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక అటువంటి పెన్షన్దారులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఇక చాలామంది మనకు ఒక ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో మనకు పెన్షన్ వస్తుందో రాదో అని అనుకున్నారు. ఇక పెన్షన్ అయితే క్యాన్సిల్ కాలేదండి, పెన్షన్ అయితే వస్తుంది. కానీ జూలై నెల పెన్షన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనం 2 నెలల పెన్షన్ ఇస్తారని మనం అనుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ లేదంటండి. మనకు డబ్బులు కూడా కేవలం ఆగస్టు నెలకు సంబంధించి దాదాపు 2731 కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేసినట్లు కూడా ఏపీ అధికార వర్గాలు అయితే తెలిపాయన్నమాట. కాబట్టి మనకు గత నెల ఎవరైతే తీసుకోలేదో పెన్షన్లు, అటువంటి పెన్షన్లు అయితే ఈ నెలలో మంజూరు కాలేదు. ఇక గత నెల పెన్షన్ పోయినట్టే అనమాట. అంటే గత నెలలో మీరు పెన్షన్ తీసుకోలేదు కాబట్టి ఆ పెన్షన్ అనేది ప్రభుత్వానికి వెనక్కి కట్టేసి ఉంటారు. ఇక వెనక్కి కట్టిన డబ్బులను అయితే తిరిగి మళ్ళీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకు ఇవ్వలేదన్నమాట. కాబట్టి మనకు పెన్షన్ పంపిణీ అయితే ఇక జూలై నెలలో ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకోలేదో వాళ్ళకైతే మనకు ఈ ఆగస్టు నెలలో 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వట్లేదండి. ఇది మీరు గమనించాలి. ఇక 2 నెలల పెన్షన్ అయితే రాదు. మీరు కేవలం ఒక నెల పెన్షన్ మాత్రమే ఇస్తారంటే ఆగస్టు నెలలో ఇప్పుడు రేపు ఇచ్చేటువంటి పెన్షన్లో మనకు పెన్షన్ అయితే క్యాన్సిల్ కాలేదు, గత నెల పెన్షన్ డబ్బులు రాదంతే. ఈ ఆగస్టు నెలలో ఆగస్టు నెల పెన్షన్ మాత్రమే ఇచ్చారు. వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, ఒంటరి మహిళలు, వితంతువులకైతే 4000 రూపాయల పెన్షన్ అయితే విడుదలైంది. రేపు ఉదయం 5:30 నుంచే మీకు పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆగస్టు పెన్షన్ వృద్ధులు, వితంతువులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది, పంపిణీ చేయబోతున్నారనమాట. ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ ఆగస్టు నెలలో పెన్షన్ ఏ విధంగా పంపిణీ చేస్తున్నారని చూస్తే గత నెల మాదిరి జూలై నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారో అదే విధంగా సచివాలయ కార్యదర్శులు మీ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఇంటి వద్దకే రాకపోయినా కూడా గ్రామంలో ఒక చోట ఉండి మీరందరూ కూడా అక్కడికి వెళ్తే మీ యొక్క పెన్షన్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇది మీరు గమనించాల్సిన విషయం అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ ఆగస్టు నెలలో ఎన్ని రోజుల పాటు పెన్షన్ ఇస్తున్నారని చూస్తే కేవలం గత నెలలో ఏ విధంగా అయితే పెన్షన్ ఇచ్చారో అదే విధంగా ఈ ఆగస్టు నెలలో కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే కేవలం మనకు 2 రోజుల పాటు 1వ తేదీనే ఉదయం 5:30 నుంచి పెన్షన్ల పంపిణీ అనేది మొదలుపెట్టి పూర్తిగా 100% పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాల చేత పెన్షన్ పంపిణీ అనేది ఆగితే మరుసటి రోజు 2వ తారీఖున పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ చేయాలని మన సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో కూడా 2 రోజులు మాత్రమే పెన్షన్ అయితే ఉంటుంది. ఇక ఈ రోజే మనకు ఇప్పుడు వీడియో చూస్తున్నారు ఎవరైతే మీ ఇంట్లో కానీ మీ బంధువులు కానీ పెన్షన్ తీసుకునేవారంటే వెంటనే వారు ఉన్నటువంటి ఏరియా నుంచి వారు పెన్షన్ ఎక్కడైతే తీసుకుంటారో అక్కడికి వెళ్ళిపోమని చెప్పండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కూడా రేపు ఉదయం పెన్షన్ తీసుకుని మళ్ళీ కూడా మీ పనులు మీరు చేసుకోవచ్చు. కాబట్టి పెన్షన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి, జీవితాంతం వచ్చేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ విషయంలో జాగ్రత్త పడండి. ఇక తప్పకుండా ఇప్పుడే బయలుదేరి వెళ్ళి రేపు ఉదయమే పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి పెన్షన్ అనేది తీసుకుని మీరు మళ్ళీ కూడా మీ కార్యక్రమం అనేది చేసుకోవచ్చు. 2 రోజులు మాత్రమే పెన్షన్ ఉంటుంది ఆగస్టు నెలలో కూడా. ఇక అందరూ ఎక్కువగా అడిగిన ప్రశ్న ఏంటంటే, గత ప్రభుత్వంలో మాకు పెన్షన్ల అప్లికేషన్ అనేది అప్రూవల్ అయింది, ఇక పెన్షన్ మంజూరు చేయాల్సింది, ఈ ఆగస్టు నెలలో ఏమైనా కొత్త పెన్షన్లు మంజూరు అయ్యాయని అడిగారండి. కొత్త పెన్షన్లు ఏమి మంజూరు కాలేదు, పాత పెన్షన్లే పంపిణీ చేస్తున్నారు. ఇక పాత పెన్షన్లు మాత్రమే విడుదలయ్యాయి అనమాట. కాబట్టి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. గతంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కొత్త పెన్షన్ అయితే మంజూరు కాలేదు. ఒకసారి మీరు అధికారులను అడిగి వివరాలు తెలుసుకుని అలాగే ఆ అప్లై చేసుకున్నదే సరిపోతుందా, లేకపోతే ఇప్పుడు కొత్తగా కొత్త ప్రభుత్వం అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది, కొత్తగా మేము ఏమైనా దరఖాస్తు చేసుకోవాలన్న అధికారులను అడిగి మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. లేదు పాత దరఖాస్తే సరిపోతుందంటే వెయిట్ చేయండి, పెన్షన్ అనేది ఇస్తారు. లేదంటే కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఫోటోలతో మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, నేతన్నలకైతే 4,000 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. వికలాంగులకైతే 6,000 రూపాయల పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోండి, కొత్త పింఛన్లకు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.